మా ఇంట్లో ఆలూతో ఏ వెరైటీ చేసినా సక్సెసే అవుతది. అది అంతే కదా! ఆలూకున్న గుణమే అదనుకుంటా. నాకైతే అదే అనిపిస్తుంటది. ఒక్కొక్కసారి ఆపద్బాంధవుడిలాగా ఆదుకుంటూ ఉంటది. ఒక్కొక్కసారి ఆ! ఇదే చేసుకొని తినాలా అనిపిస్తూ ఉంటది. మా ఇంట్లో ఎప్పుడు చేసినా సక్సెసే అవుతది ఆలు అయితే. అయితే మా బాబు లంచ్ బాక్స్‌లోకి చిన్న క్యూబ్స్‌లా కట్ చేసి ఆలు రైస్ అయితే పెడుతున్నాను. చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఎలాగో కర్రీలాగా చేస్తున్నారు కదా! తీసేసి అన్నంలో కలిపేసి నార్మల్‌గా పెట్టేయొచ్చు కదా అనని. అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చు కదా అలాగా అని అన్నారు. నేను అన్నం వేసే ముందే లేదంటే అన్నం వేసేసి కలిపేసినప్పుడు కొంచెం నెయ్యి అన్నది యాడ్ చేస్తానండి అన్నిటిలోకి. ఇదేం నేను అంటే ఉన్నది అని చెప్పట్లేదు కానీ నేను అలాగే చేస్తాను. చాలామంది అడిగిన క్వశ్చన్ అయితే అదనమాట. అందుకని నేను ఈ దీంట్లో అయితే కొంచెం చూపించాను, నేను నెయ్యి వేస్తానా లేదా అని. నెయ్యి వేసి మంచిగా కలిపేస్తాను. మంచిగా మనం స్టవ్ మీద టాస్ చేసి కలిపితే నీట్గా వస్తది. అదే నేను.